Rangareddy జిల్లా మంచాల మండలం అస్మాత్పూర్లో ఉద్రిక్తత నెలకొంది. కాంగ్రెస్ అభ్యర్థి పోలింగ్ బూత్లో ప్రచారం చేస్తున్నారంటూ బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. ఇరు వర్గాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి.
పలుమార్లు కానిస్టేబుల్స్ రెండు సార్లు చెప్పినా సార్, కూడా చెప్పినా సార్, పలుమార్లు చెప్పినా.
Rangareddy జిల్లా మంచాల మండలం అస్మాత్పూర్లో ఉద్రిక్తత నెలకొంది. కాంగ్రెస్ అభ్యర్థి పోలింగ్ బూత్లో ప్రచారం చేస్తున్నాడంటూ బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. ఇరు వర్గాలు కూడా పరస్పరం ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు.